Mokshagundam Visvesvaraya. Visvesvaraya 1860 September 15న బెంగళూరు నగరానికి 60 మైళ్ళ దూరం గల చిక్బల్లాపూర్ తాలూకా ముద్దనహల్లి అనే గ్రామంలో జన్మించారు. ఆయన తల్లిదండ్రులు మోక్షగుండం శ్రీనివాస శాస్త్రి, వెంకటలక్ష్మమ్మ. వీరు పూర్వీకులు ఆంధ్రప్రదేశ్ ప్రకాశం జిల్లాలోని మోక్షగుండం గ్రామానికి చెందినవారు. 3 దశాబ్దాల కిందట వారు మైసూర్ రాష్ట్రానికి వలస వెళ్లారు. కాబట్టి వీరు తెలుగు మాట్లాడగలిగేవారు. విశ్వేశ్వరయ్యకు 12 సంవత్సరాల వయస్సులో తండ్రి మరణించారు. చిక్బల్లాపూర్లో ప్రాథమిక విద్య, బెంగళూరులో ఉన్నత విద్య పూర్తి చేశారు. 1881లో మద్రాసు విశ్వవిద్యాలయం నుంచి బిఏ, తరువాత పూణే సైన్స్ కాలేజీ నుంచి సివిల్ ఇంజనీరింగ్గా ఉత్తీర్ణుడయ్యారు. పూణేలో ఇంజనీరింగ్ పూర్తయిన తరువాత తన 23వ ఏట బొంబాయి ప్రజా పనుల శాఖలో అసిస్టెంట్ ఇంజనీరింగ్గా చేరిన తరువాత భారత నీటిపారుదల కమిషన్ను చేరవలసిందిగా ఆహ్వానం వచ్చింది. ఆయన దక్కను ప్రాంతంలో చక్కని నీటి పారిశుద్ధ్య వ్యవస్థను రూపొందించారు. 1917లో బెంగళూరులో ప్రభుత్వ ఇంజనీరింగ్ కాలేజీ స్థాపించడంలో ప్రముఖ పాత్ర వహించారు. తరువాత ఈ కాలేజీకి ఆయన పేరే పెట్టడం జరిగింది. ఈనాటికి University Visvesvaraya College of Engineering కర్ణాటకలోని ప్రముఖ విద్యా సంస్థల్లో ఒకటి. మైసూర్ విశ్వవిద్యాలయం నెలకొల్పటంలో కూడా ఆయన పాత్ర ఉంది. హైదరాబాదు నగరాన్ని వరదల నుంచి రక్షించడానికి ఒక వ్యవస్థను రూపొందించినప్పుడు ఆయనకు గొప్ప పేరు వచ్చింది. విశాఖపట్నం రేవును సముద్రపు కోత నుంచి రక్షించే వ్యవస్థను రూపొందించడంలో కూడా ఆయన పాత్ర ఉంది. కావేరీ నదిపై నిర్మించిన కృష్ణరాజు సాగర్ ఆనకట్ట ఆది నుంచి అంతం వరకు ఆయన పర్యవేక్షణలోనే జరిగింది. అప్పట్లో కృష్ణరాజు నగర్ ఆనకట్ట ఆసియా ఖండంలోనే అతిపెద్దది. భారతదేశపు ప్రముఖ ఇంజనీరింగ్ పండితుడు, రాజనీతిజ్ఞుడు, మైసూర్ సంస్థానానికి 1912 నుంచి 1918 దివానుగా పనిచేశారు. 1955లో ఆయనకు భారతదేశం అత్యున్నత పురస్కారమైన భారతరత్న లభించింది. ఆయన ప్రజలకు చేసిన సేవలకు గాను బ్రిటిష్ ప్రభుత్వం తరపున 5వ King George Knight Commander of the Order of India Empire బిరుదునిచ్చి సత్కరించింది.
భారతదేశంలో ఆయన జన్మదినమైన సెప్టెంబర్ 15న engineering డేగా జరుపుకుంటారు. 1908లో స్వచ్ఛంద పదవీ విరమణ తరువాత మైసూరు సంస్థానంలో దివానుగా చేరి సంస్థాన అభివృద్ధికి కృషి చేశారు. mokshagundam Visvesvaraya 1962 ఏప్రిల్ 12న బెంగళూరులో మరణించారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.